కలిగి 100వ ఏట మనం భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన నేపథ్యంలో భారీ ఎత్తున దేశవ్యాప్తంగా జాతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు, అలాగే మండల శాఖ మహాసభలు జరుపుకుంటూ నిర్మాణాన్ని పటిష్టం చేసుకుంటూ ఒక ప్రత్యేక ఈ మహాసభలకు ప్రత్యేకత 100 ఏళ్ళు పూర్తవుతున్న నేపథ్యంలో ఘనంగా జరపాలని చెప్పి జాతీయ పార్టీ పిలిపించింది. అందులో భాగంగా మన పార్వతీపురం మన్యం జిల్లా ప్రథమ మహాసభ పార్వతీపురంలో 2022 ఆగస్టు 5వ తేదీన జరిగింది. ప్రతి మూడేళ్ళు జరుగుతున్నట్టు ఈ మహాసభలో భాగంగా వచ్చే నెల 8, 9 తేదీలో పాల్గొని జరుపుతున్నాం. ఇప్పటికే ఈ అనేక అంశాల మీద జిల్లాలో కొత్తగా వచ్చినప్పుడు కూడా పనిచేయడం అనేది జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానంగా శ్రమజీవులకు అండగా కార్మిక వర్గానికి ప్రధానమంత్రి వ్యవసాయక విధానంతో కూడుకున్న జిల్లా ఇది. ఈ వ్యవసాయక విధానానికి సంబంధించినటువంటి సాగునీటి పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి, సాగునీరు సకాలంలో రైతాంగానికి ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్న నేపథ్యంలోనే ఈ మహాసభలు అనేవి జరగబోతున్నాయి. కావున ఈ మహాసభలు దాని ప్రాధాన్యత విశేషతతో కూడుకున్న ఈ 100 ఏళ్ళ పూర్తి చేసుకున్న నేపథ్యంలో జరుగుతున్న ఈ మహాసభలకి మరి పాలకొండ పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ మహాసభ జయప్రదానికి కావాల్సిన ఆర్థిక వనరుల్ని, అలాగనే 8వ తేదీన జరిగే బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. అందులో భాగంగానే దీనికి రాష్ట్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవివి సత్యనారాయణ గారు, అలాగే ఈ జిల్లా నిర్మాణ బాధ్యులు గుజ్జల ఈశ్వరయ్య గారు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామేశ్వరరావు గారు హాజరై ఉంటారు. వాళ్ళ సారథ్యంలోనే ఈ మహాసభలు జరుపుకొని ఒక కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది, నూతన కమిటీని. దీంతోపాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ కూడా మా జిల్లా కార్యదర్శి గారు ఆహ్వానించడం జరిగింది. మహాసభల సందర్భంగా బహిరంగ సభలకి హాజరు కావాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా రావడం జరుగుతుంది. ఆ రకంగా జరుగుతున్న ఈ మహాసభలకు జిల్లా నలుమూల నుంచి 1000 మంది హాజరవుతారు. 2 రోజుల పాటు ఈ మహాసభలు పాలకొండ పట్టణంలో ఆగస్టు 8, 9 తేదీలో జరగబోతున్నాయి. ఇది అన్ని విధాలుగా భారంతో కూడుకున్న పని. ఈ సమయంలో ఎప్పుడూ మా ఉద్యమానికి అండదండగా ఉన్నట్టు శ్రేయాభిలాషులు, వామపక్ష భావజాల పెద్దలు, మరి అభ్యుదయవాదులు, కార్మికులు, కర్షకులు మద్దతు ఇచ్చి సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
అందరితో నిన్న గుడి తప్పలనాయుడు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఈ ప్రతిపాదిక పైన మహాసభలు పాలకొండ పట్టణంలో నిర్వహించడానికి అందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ పాలకొండ పట్టణంలో ఈ నియోజకవర్గం సంబంధించి ఆ మహాసభలు, రెండో మహాసభలు, జిల్లా రెండో మహాసభలు ఇక్కడ
8, 9 చెప్పండి. 8, 9.
నిర్వహించడానికి ఆగస్టు 8, 9 తేదీల్లోనూ నిర్వహించడానికి అందరూ కూడా ఆమోదము తెలపడం కూడా జరిగింది. ఆ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకొండ పట్టణంలో కానీ ఈ పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి 4 మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు, సానుభూతి పరులు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ ఈ మహాసభల నిర్వహణకి సహాయ సహకారాలు అందించి ఘనమైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీకి అండదండలుగా ఉంటారని మనవి చేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
8, 9 ఈ సంవత్సరమే పార్వతీపురం మన్యం జిల్లా రెండో మహాసభలు జరుగుతున్నాయి. దీనికి ప్రజలందరూ కూడా అలాగే వామపక్షవాదులు సహాయ సహకారాలు అందించి మన్యం జిల్లా రెండవ జిల్లా మహాసభను జయప్రదం చేయాలని కోరుతున్నాను.